పండుతున్నాయంటే ఇది కేసీఆర్ కృషి కాదా అని నేను అడుగుతా ఉన్నా. కాళేశ్వరం నీళ్లు రాకపోతే ఈ వెంకటాయపల్లిలో రెండు పంటలు వండునా? ఎండాకాలంలో హల్దీ వాగుల దుమ్ము కొట్టింది తప్ప ఏదైనా సుక్క నీళ్లు చూసినామా? ఇవాళ ఈ నీళ్లు కాళేశ్వరం నీళ్లు కాదా? నువ్వేదో నోరు పెంచుకొని మాట్లాడుతున్నావు. వంద కాంపోనెంట్లలో మేడిగడ్డ ఒక కాంపోనెంట్, వంద కాంపోనెంట్లలో మేడిగడ్డ ఒక కాంపోనెంట్. మా మల్లన్న సాగర్ మంచిగా లేదా? మా కొండపోచమ్మ సాగర్ మంచిగా లేదా? రంగనాయక్ సాగర్ మంచిగా లేదా? అన్నపూర్ణ బాగలేదా? మిడ్ మానేరు బాగలేదా? అన్ని బాగున్నాయి. అందులో ఒక్క మేడిగడ్డల ఎనభై ఐదు పిల్లలల్లా రెండో మూడో దెబ్బ కొడితే గదాన్ని మంచిగా చేయ శాతగాక నీ ముఖానికి ఇవాళ నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ కాంగ్రెస్ హయాంలో, నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కడెం వాగు కొట్టుకపోలేదా? పాలెం వాగు కొట్టుకపోలేదా? దేవాదుల పైపులు పటాకులు లెక్క ఎగరలేదా? ఏదో ఎప్పుడు జరగనట్టు ఏదో పెద్ద మాట్లాడుతున్నావు. నీళ్ళు నీళ్ళిచ్చి రైతులను కాపాడే ప్రయత్నం చేయి. ఇవాళ రైతుల్ని ఏ మొహం పెట్టుకొని అడుగుతావు? నువ్వు రైతులకు ఒక్క మాట నిలబెట్టుకున్నావా? రైతు బంధు ఇవాళకి మూడు ఎకరాలు ఇయ్య చేతగాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేసీఆర్.